అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పథకం ద్వారా ఇప్పటికే రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రైతు భరోసా పథకం ద్వారా మనకు డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. మరి ఇప్పటికే వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా పైసలను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఏదైతే యాసంగి సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఏ రైతులకు రైతు భరోసా పైసలు వస్తాయి, ఏ రైతులకు రైతు భరోసా పైసలు రావు, మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ రైతు భరోసా ద్వారా మనం లబ్ధి పొందొచ్చు అనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా ఇక్కడ తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఇలా చేస్తేనే మీకు పైసలు వచ్చే అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు పైసలు వచ్చే అవకాశం లేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ పైసలు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి, చాలా ఇంపార్టెంట్ వీడియో. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మీ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు పొందొచ్చు. సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే రైతు భరోసా ద్వారా వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా పైసలను అయితే విడుదల చేయడం జరిగింది. మరి వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు జమ అయిపోయాయి. మరి యాసంగి సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు అయితే జమ కావాల్సి ఉంది. మరి దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే మొదలుపెట్టింది. మరి ఇప్పటికే మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా వానాకాలం పైసలు విడుదలైపోయాయి కాబట్టి మరి యాసంగి పైన ప్రభుత్వం కసరత్తులు అయితే మొదలుపెట్టింది ఇప్పటి నుంచే. మరి యాసంగి రైతు భరోసాను ఎలా అందించాలి రైతులకు, ఏ విధంగా వారికి ఇబ్బంది లేకుండా ఈ యొక్క రైతు భరోసా పైసలు ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. మరి వానాకాలం సీజన్కు సంబంధించి డబ్బులు పడినటువంటి వారు ఎవరైనా ఉంటే కూడా వారు కూడా మళ్ళీ ఇలా చేసుకోవడం ద్వారా కూడా లబ్ధి పొందొచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు పొందాలి అంటే ఏం చేయాలి ఏంటనే వివరాలను ప్రభుత్వం అయితే ఆల్రెడీ వెల్లడించడం జరిగింది. మరి ఏం చేయాలి ఏంటి, ఏం చేస్తే మనకు ఈ వానాకాలం సీజన్కి సంబంధించిన పైసలు అందుతాయి. దాంతోపాటుగా యాసంగి పైసలను ఎలా జమ చేస్తారనే విషయాలన్నీ కూడా ఇక్కడ వెల్లడించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ముఖ్యంగా ఈ రైతు భరోసా పైసలు పొందాలంటే ముఖ్యంగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అవకాశం అనమాట. మరి రైతు భరోసాకు మనము అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. రైతు భరోసా పథకానికి అప్లై చేసుకుంటే దానిని బట్టే మీకు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మనకి ఈ యొక్క పైసలను అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క రైతు భరోసా పైసలను అయితే తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మరి రైతు భరోసాకు ముందుగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా మనకు కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి రైతు భరోసానే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా ఇక్కడ పిఎం కిసాన్ డబ్బులను అయితే అందజేస్తుంది. మరి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు రైతులకు ఈ యొక్క ఇరవై ఇరవై విడతల డబ్బులను అయితే ఇచ్చింది పిఎం కిసాన్ కింద. మరి తాజాగా ఇరవై ఒకటో విడతకు సంబంధించి కూడా ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఇరవై ఒకటో విడత పైసలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి ఇరవై ఒకటో విడత కింద మనకు పైసలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి ఖచ్చితంగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా రైతు భరోసాకు అప్లై చేసుకున్నట్లే పిఎం కిసాన్కి కూడా అప్లై చేసుకోవాలి. మరి రైతు భరోసా పిఎం కిసాన్కి అప్లై చేసుకుని మీరు ఈ పైసలు అయితే తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందే ఛాన్స్ అయితే ఉంటుంది. మరి తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులంతా కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అలాగే రైతు భరోసా పథకం ద్వారా పైసలు పొందాలంటే నేను చెప్పినట్లుగా ఇవన్నీ కూడా మనకి ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా ఉంటేనే మనకు ఈ యొక్క పైసలు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మనకు పైసలు వచ్చేటువంటి అవకాశం అయితే లేదనమాట. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్స్ ప్రకారం మీరు ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే తెలంగాణ ప్రభుత్వం తరపున మీరు ఈ యొక్క పథకాల ద్వారా పైసలు పొందే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ యొక్క రైతు భరోసా మరియు పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన పైసలను అయితే అందజేయడం జరిగింది. ఇప్పటికే యాసంగి సీజన్కి సంబంధించిన పైసలు అయితే వచ్చేసాయి కాబట్టి ఇక వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి పైసల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి వానాకాలం సీజన్ ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీకు అవసరం అన్నమాట. ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి ఛాన్స్ అయితే ఉంది. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా ఈ వానాకాలం రైతు భరోసా ఏ విధంగా తొమ్మిది రోజుల్లోనే రికార్డు స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం పైసలు వేసిందో అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించిన పైసలను కూడా రికార్డు స్థాయిలో మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు భరోసా పైసలను అయితే తీసుకోండి. కేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడు మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే కూడా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్, మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకెళ్ళి ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. లేదు అంటే మీరు ఈ యొక్క ఫోన్లోనే ఎన్ మన PM Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఫోన్లో కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా రెండు విధాలుగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. మరి ఈకేవైసీ వెంటనే కూడా చేయండి. ఈకేవైసీ అనేది చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. వెంటనే కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్, ఎన్పిసిఐ లింక్ అంటే మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం. మరి చాలామంది ఈ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోలేకపోతున్నారు. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా లింక్ అనేది చేసుకోండి. ఆధారు ఫోన్ నెంబర్ ఎలా లింక్ చేసుకోవాలంటే మీకు ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్కి మీరు చేసుకోవాల్సి ఉంటుంది బ్యాంకుకి వెళ్ళి. దీనినే ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటారు. మరి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఉంటేనే మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అయితే వస్తాయి తప్ప మీకు లేకపోతే డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉండదు. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంది, బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంది, ఈ యొక్క అకౌంట్లో మనకు పైసలు పడట్లేదు అని అనుకుంటే మీరు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని సెకండ్ చాయిస్గా మీకు ఖచ్చితంగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పైసలు అకౌంట్లోకి అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అంటే అన్నదాత రైతు భరోసా పైసలు తీసుకోండి. మరి ఇక్కడ రైతు భరోసా వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే క్లియర్గా ఉంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులు ఇబ్బంది పడుతున్నారు యూరియాతో. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మంత్రి తుమ్మల గారు ఇద్దరు కూడా రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా యూరియాను అధిక సంఖ్యలో రైతులకు ఏర్పాటు చేస్తున్నాం. మరి రైతులు ఎక్కడా కూడా కంగారు పడొద్దండి. ఒకరోజు ఇలాగో అలాగో రైతులకు యూరియా అనేది అందుతుందని చెప్పేసి ఇక్కడ రైతులకు చెప్తూ ఉన్నారు. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సంక్షేమానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ దాని ప్రకారమే ఇక్కడ ఈ యొక్క రైతు భరోసా ద్వారా వారికి మరింత మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఒక ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రైతు భరోసానే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ కూడా రైతులకైతే అందబోతోంది. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే ఇవ్వాలి. మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తీసుకొచ్చి మనకు ప్రభుత్వం ఈ దీని ద్వారా మనకు డబ్బులను అయితే వేయడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ అవుతుంది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు. కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు పైసలు ఇచ్చేందుకు రెడీగా ఉంది. మరి ఇప్పటికే ఇరవై విడతల పిఎం కిసాన్ పైసలను అయితే ఇవ్వడం జరిగింది. మరి తాజాగా ఇరవై ఒకటో విడత పిఎం కిసాన్ పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇరవై ఒకటో విడత పిఎం కిసాన్ పైసలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు అవసరం కాబట్టి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ పిఎం కిసాన్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా డబ్బులు అయితే విడుదలవుతాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ఈ యొక్క విషయాలను దృష్టిలో పెట్టుకుని మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఖచ్చితంగా మీకు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరింత మేలు చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయి మరి రెడీగా ఉండి ఈ పిఎం కిసాన్ మరియు రైతు భరోసా ద్వారా మరొకసారి మీరు లబ్ధి అయితే పొందండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.